హాయ్ అండి, welcome to my channel. ఎండాకాలం అంటేనే ఊరగాయలు ఎక్కువగా పెట్టుకుంటాం కదా. ఎప్పుడు ఒకేలాగా ఆవకాయ కాకుండా ఈసారి కొద్దిగా వెరైటీగా మునక్కాయ ఊరగాయ చెప్తాను చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ముందుగా మునక్కాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని 4 స్పూన్ల మెంతులు వేసి వేయించుకోవాలి. నేను కాల్ కేజీ మునక్కాయలు తీసుకున్నాను, దానికి సరిపోయే కొలతలు చెప్తాను. కాల్ కేజీ మునక్కాయలకి 4 స్పూన్ల మెంతులు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 100 గ్రాముల ఆవాలు వేయించుకోవాలి. రంగు మారితే చాలు, మనకు స్మెల్ తెలిసిపోతుంది. బాగా వేగిపోతే మంచి సువాసన వస్తుంది. అప్పుడు దించేయాలి స్టవ్ మీద నుంచి. ఆవాలు మెంతులు బాగా వేయించాక పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన ఆవాలు మెంతుల్ని మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తటి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే బాండి పెట్టుకొని కాల్ కేజీ ఆయిల్ వేసుకోవాలి. మేము పామ్ ఆయిల్ తీసుకున్నాము, మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పామ్ ఆయిల్ కూడా బాగానే ఉంటుంది. మనం ముందుగా తరిగి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని వేసి బాగా వేగనివ్వాలి. కలుపుకుంటూ వేగనివ్వాలి. మాకు చిన్న బాండి సరిపోలేదు, అందుకని పెద్ద బాండిలోకి షిఫ్ట్ చేసాము. ఇలా కలుపుకుంటూ వేగనివ్వాలి. కొంచెం రంగు మారితే చాలు, పూర్తిగా వేగనవసరం లేదు. 50% వేగనిస్తే చాలు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా, కొన్ని కొన్ని రంగు మారుతున్నాయి. అలా కొద్దిగా రంగు మారే వరకు కలుపుతూ వేగనివ్వాలి. అలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కలుపుతూ రంగు మారే వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే ఊరగాయ బాగా ఉంటుంది. ఇప్పుడు కాల్ కేజీ చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. 10 నిమిషాలు నానిన తర్వాత ఇంత చింతపండు అంతా తీసేసి గుజ్జు మాత్రమే తీసుకోవాలి. ఈ గుజ్జును కూడా స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలి. ఇలా తెరలాలి బాగా పైకి. తెరులుతూ ఉంటే కలుపుతూ ఉండాలి స్పూన్ తీసుకొని. ఒక అరగంట పాటు బాగా ఉడకనివ్వాలి.
చింతపండు గుజ్జు చిక్కగా అయ్యేంత వరకు బాగా మరగనివ్వాలి. తర్వాత చింతపండు గుజ్జు బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత 100 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల కారం పొడి, ఎండుమిరపకాయల కారం పొడి, పసుపు తగినంత వేసుకోవాలి. మన ఇష్టము, పసుపు అనేది లెక్కలేదు. పసుపు వేసుకున్న తర్వాత మనం మిక్సీ వేయించిన ఆవాలు మెంతి పౌడర్ కూడా వేసి అన్నీ బాగా కలిసేంత వరకు చింతపండు గుజ్జులో బాగా కలుపుకోవాలి. ఇలా ఉంటలు లేకుండా అన్నీ కలిసిపోయేంత వరకు బాగా కలపాలి. ఏమాత్రం ఉంటలు ఉండకూడదు, అందుకని ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు కావాలిస్తే కొద్ది కొద్దిగా అయినా వేసి కలుపుకోవచ్చు, అన్నీ ఒకసారి అయినా వేసి కలుపుకోవచ్చు. మేము ఉప్పు పసుపు వేసి కలిపాము. తర్వాత ఆవాలు మెంతి పౌడర్ వేసి కలిపేసాము. సారీ. ఇప్పుడు మిరపపొడి వేసి బాగా కలుపుతున్నాము. చూడండి, ఇలా ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలిపితేనే మసాలా అంతా బాగా రెడీ అవుతుంది. చూడండి, ఇలా చిక్కగా తయారైపోతుంది. ఇప్పుడు మనం మునక్కాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మునక్కాయలని మనం సిద్ధం చేసుకున్న కారంలోకి వేసి బాగా కలపాలి. మునక్కాయలకి ఉప్పు, కారం, పులుపు అంతా బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. 2-3 రోజుల్లో వాడేయచ్చు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత బాండీలో ఒక 50 గ్రాముల ఆయిల్ వేసి బాగా వేగనివ్వాలి. ఆయిల్ కాగాక ఆవాలు జీలకర్ర వేసి పోపు వేసుకోవాలి. 5 స్పూన్ల ఆవాలు, 5 స్పూన్ల జీలకర్ర వేసాము మేము. వేసి బాగా వేగనివ్వాలి. మనం మునక్కాయలు వేయించిన బాండీలోనే వేసుకోవచ్చు, ఏం కాదు. చూడండి, పోపు ఎంత బాగా వేగితే అంత బాగా వస్తుంది. ఇది తీసుకెళ్ళి మనం మునక్కాయలు వేసుకున్నాం కదా, ఊరగాయలోకి కలుపుకోవాలి.
ఇప్పుడు తిరువాత పెట్టుకున్న మునక్కాయ ఊరగాయలోకి వేసి బాగా కలపాలి. ఇది 3-4 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు బాగా నిల్వ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, మునక్కాయ ఊరగాయ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.